ఇక ఉమర్ ఫారూక్ రజల్లాహు తఆలా వారి యొక్క నీతి నిజాయితీలు చూడండి, ఇన్షాల్లా చెప్తాను కొన్ని విషయాలు. ఆయనకు ఒకసారి అనారోగ్యం వచ్చింది, ఒక రోగం వచ్చింది, శరీరంలో అనారోగ్యం పాలయ్యారు. అప్పుడు వైద్యులు ఏం చెప్పారంటే, నీకు ఈ రోగం తగ్గాలంటే తేనెను సేవించు, కొన్ని రోజులు తేనె తాగు అని చెప్పారు. తేనె గురించి ఖురాన్ కూడా తెలియజేస్తుంది, తేనెలో షిఫా ఉంది అని. ఇక్కడ వైద్యులు ఏం చెప్తున్నారు, మీరు తేనెను సేవించండి, మీ అనారోగ్యం, మీకు వచ్చిన రోగం తగ్గిపోతుంది, కొన్నాళ్ళు తాగండి. అమీరుల్ మోమినీన్, ప్రజల నాయకుడు, ఇంట్లో తేనె లేదు. ఈరోజు చిన్న పదవి ఏదైనా వస్తే 3 బిల్డింగ్లు ఉంటాయి మనకు. దేశాలను పాలించేటటువంటి రాజు అమీరుల్ మోమినీన్ ఇంట్లో తేనె లేదు. ఎలాంటి సాదా సీదా జీవితం అండి. అలాంటి వారు ఏమంటున్నారు, నా ఇంట్లో తేనె లేదండి. అయితే ఒకరిని పంపించారు, ప్రజల దగ్గరికి వెళ్ళి అమీరుల్ మోమినీన్ ఈ విధంగా అడుగుతున్నారు, ఆయనకు కొంత తేనె కావాలి, ఆ తేనె ప్రజాధనంలో నుంచి తీసుకునే అనుమతి కోరుతున్నారని చెప్పు అంటే ప్రజలందరూ కూడా ఏకమై వచ్చేశారు. ఉమర్ ఫారూక్ రజల్లాహు తఆలా వారి దగ్గరికి వచ్చారు. ఆ అమీరుల్ మోమినీన్, మీరు ఏదో అడిగారంట, ఏమిటి? ఏమీ లేదు, నాకు కొంత అనారోగ్యంగా ఉన్నాను నేను, వైద్యులు చెప్పారు నాకు కాస్తంత తేనె కావాలని, నా ఇంట్లో ప్రస్తుతానికి లేదు, కాస్త అప్పుగా ప్రజాధనంలోంచి నేను తీసుకుంటాను, మళ్ళీ నా జీతం వచ్చిన తర్వాత నేను భర్తీ చేస్తాను. అల్లాహు అక్బర్. ఈరోజు ప్రజల సొమ్ము, ప్రజాధనము, గవర్నమెంట్ సొమ్ము అంటే ఎంత లోపు అంటే ప్రతి ఓడు దోచుకునేవాడే. అమీరుల్ మోమినీన్ ప్రజల నాయకుడు ప్రజల సొమ్ముని తీసుకోవడానికి ప్రజల నుంచి అనుమతి కోరుతున్నారు. మీ ధనంలోంచి కొంత నాకు ఇవ్వండి తేనె, నేను మళ్ళీ ఇచ్చేస్తాను, అప్పుగా ఇవ్వండి. ప్రజలు అంటారు, అమీరుల్ మోమినీన్ మీరేమిటి మమ్మల్ని అడగటం ఏంటి, మేము ఎంత మా ప్రజా సొమ్మైనా దానికి నాయకులు మీరు, మీరు తీసుకోండి ఎంత కావాలంటే. లేదు లేదు, మీరు అనుమతిస్తేనే, అది కూడా మనసు పూర్తిగా చెప్తేనే నేను నాకు అవసరం ఎంతైతే ఉందో అంత తీసుకుంటాను. అల్లాహు అక్బర్. అలాంటి నాయకులు ఈరోజు వెతికినా దొరకరండి, వెతికినా దొరకరు. అలాంటి విశ్వాసం, అలాంటి క్యారెక్టర్. అనుమతి ఇచ్చారు ప్రజలు, సరే తీసుకోండి. అప్పుడు కొంత ఆయనకి ఎంతైతే ఎన్ని రోజులైతే ఆయన తాగాలో అంత తీసుకున్నారు. ఇది క్యారెక్టర్ సోదరులారా. కేవలం నమాజులే కాదు, వ్యక్తిగత జీవితంలో కూడా ఒకరి సొమ్మును దోచుకునేటటువంటి బుద్ధి ఉండకూడదు. అన్యాయంగా ఒకరికి మోసం చేయాలనే దుర్బుద్ధి ఉండకూడదు. ఇలా ఉంటే మీ ఆచరణ నెరవేరదు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు.
ఉమర్ ఫారూక్ రజియల్లాహు తఆలా అన్హు వారికి సంబంధించింది మరొకటి మీ ముందు ఉంచుతాను ఇన్షాల్లా. ఇక్కడ కూడా చూడండి, ప్రజాధనానికి సంబంధించింది. ఆయన ఒకసారి వ్యాపార నిమిత్తం ఆయన ఇలాకాలో ప్రాంతంలో ఉన్నవారు వేరే ఊరు వెళ్తున్నారు వ్యాపార నిమిత్తం, వారి యొక్క సరుకుని అమ్ముకున్న నిమిత్తం. అప్పుడు ఉమర్ ఫారూక్ రజియల్లాహు తఆలా అన్హు వారు అంటారు, నా సరుకును కూడా తీసుకెళ్లి మీ సరుకుతో పాటు అమ్మేయండి, అందులో వచ్చిన లాభం నుంచి కొంత మీరు తీసుకోండి అమ్మినందుకు అని చెప్తే వారు తీసుకుని వెళ్తారు. అయితే ఈయనకి 40 దిరహములు అవసరం వస్తాయి ఉమర్ ఫారూక్ రజియల్లాహు తఆలా అన్హు వారి దగ్గర. అయితే ఈయన దగ్గర లేవు. మళ్ళీ ఏమంటారు, మరొక సహాబీ వద్దకు ఇతని మనిషిని పంపుతారు అప్పుగా. ఆయన దగ్గరికి వెళ్ళి అబ్దుల్ రెహమాన్ బిన్ ఔఫ్ రజియల్లాహు తఆలా అన్హు వారి దగ్గరికి పంపుతారు. ఆయన ఏమంటారు, ఆయన ఏం చెప్పి పంపిస్తారు ఆ మనిషిని, ఏమిటయ్యా నువ్వు వచ్చి నా దగ్గర అప్పులు అడుగుతున్నావు, ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు వారి దగ్గర ప్రజాధనం అంతుంది కదా, అందులోంచి తీసుకొని తర్వాత ఆయన అందులో భర్తీ చేయొచ్చు కదా, నన్ను అడుగుతారు ఎందుకు అని చెప్పి పంపించేయడం జరిగింది. సరే, అక్కడ ఇలా అయిపోయింది. ఆ తర్వాత ఒక నెల 2 నెలల తర్వాత మళ్ళీ ఆయన కనిపించారు. ఉమరే ఫారూక్ రజియల్లాహు తఆలా అన్హు వారిని కనిపించారు. ఉమరే ఫారూక్ రజియల్లాహు తఆలా అన్హు వారు అడిగారు, అబ్దుల్ రెహమాన్ బిన్ ఔఫ్ రజియల్లాహు తఆలా అన్హు వారిని అడిగారు, నువ్వు ఈ విధమైనటువంటి సమాధానం చెప్తావని నేను అనుకోలేదు, నిన్ను నేను అప్పుగా అడిగాను, మళ్ళీ అప్పు తీరుస్తానన్నాను కదా, నువ్వు ప్రజాధనంలోంచి ఎందుకు తీసుకోమన్నావు అంటే, లేదు అమీరుల్ మోమినీన్, అంత ధనం ఉంది కదా, నా దగ్గర అప్పు అడుగుతున్నారు, తీర్చేస్తారు కదా, అదేదో అక్కడి నుంచే తీసుకొని తీర్చేయవచ్చు కదా. ఉమర్ ఫారూక్ రజియల్లాహు తఆలా అన్హు వారు ఏమన్నారో తెలుసా? ప్రజాధనం ఏమన్నా నా అబ్బ సొత్తు అనుకున్నావా? అది ప్రజాధనం నాది కాదు, అది ప్రజా సొమ్మది. నేను నీకు అప్పు అడిగింది మళ్ళీ తీర్చే ఉద్దేశంతో. అవునండి, అక్కడ కూడా తీర్చేయవచ్చు కదా అంటారు ఆయన. అక్కడ కూడా తీర్చేయవచ్చు, నా దగ్గర అప్పు తీసుకుంటున్నారు, మీరు తీర్చే ఉద్దేశంతోనే కదా అంటే అప్పుడు ఆయన ఏమంటారో తెలుసా? ఉమర్ ఫారూక్ రజియల్లాహు తఆలా అన్హు వారు సమాధానం ఏమి ఇచ్చారో వినండి. నేను గనక ప్రజా సొమ్ములోంచి 40 దిర్హములు అవసరానికి నేను వాడుకున్నానే అనుకోండి, ప్రజలు అనుమతిస్తారు, నేను తీసుకుంటాను. ఆ తీసుకున్న మరుక్షణమో లేక మరుసటి రోజో నేను చనిపోతే అల్లాహ్ ముందు నా యొక్క ముఖాన్ని ఎలా చూపించాలి? ప్రజాధనంతో నేను చనిపోతే ఆ సొమ్మును నేను తీసుకున్న వాడిని అవుతాను. వారి అనుమతితోనే తీసుకున్నాను, కానీ ప్రజా సొమ్మును ఇవ్వకుండానే నేను చనిపోతే అక్కడ ఏం ముఖంతో నేను నిలబడాలి అల్లాహ్ ముందు అని ప్రశ్నించారు.
సోదరులారా గమనించండి, మరొక విషయం ఏం చెప్పారంటే, నేను నీ దగ్గరే ఎందుకు అడిగానంటే, సపోజ్ ప్రజాధనంలోంచి నేను తీసుకున్నానే అనుకోండి, నా 40 దిరహముల అప్పుగాను నేను చనిపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమంటారో తెలుసా? సరే ఆయన చాలా మంచివారు, ఏదో అవసరానికి తీసుకున్నారు, ఆయన దగ్గర ఎవరు వసూలు చేయకండి అని ప్రజలు తీర్మానించుకుంటారు. నా మంచితనాన్ని, నేను చేసినటువంటి పరిపాలనని గుర్తు చేసుకొని మా కోసం ఎన్నో చేశారు ఆయన, ఇది వదిలేద్దామని క్షమించేస్తారు. అలానే నాకు ఇష్టం లేదు, నీ దగ్గర ఒకవేళ నేను అప్పు తీసుకొని ఉంటే నా సంతానం, నా పిల్లలు అది బాధ్యతగా నీ అప్పుని తీర్చేస్తారు, అందుకే నేను నీ దగ్గర అప్పు అడిగాను అంటారు. సోదరులారా, ఎలాంటి క్యారెక్టర్ అండి! ఆ క్యారెక్టర్ ఈరోజు మనలో ఉందా? కాస్త ఆలోచించాలి. మనం చదివేటటువంటి అడపాదడపా 2-3 నమాజ్లైనా ఆచరిస్తున్నాము మనం, అది అంగీకరించబడుతుందా లేదా అనేది కాస్త ఆలోచించండి. ఇలాంటి క్యారెక్టర్ కనుక మనకు ఉంటే మనం 5 పూటల నమాజు చేసేసినా, మన నుదుటిపై నల్లటి మచ్చ పడిపోయినా, సజ్దాలు చేసి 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 మచ్చ పడిపోయినా మన ఆచరణ అక్కడ అంగీకరించబడవు సోదరులారా, ఎప్పటి వరకైతే మన క్యారెక్టర్ సరికాదు.